ఈ 16 ఏళ్లుగా ఎన్ని నన్ను చుట్టుముట్టినా దేవుని గురించి ఆలోచించడం నేను మానుకోలేదు, దేవునిలో ఆనందించడం నేను మానుకోలేదు, దేవుని సహవాసాన్ని వదులుకోవడానికి నేను ఇష్టపడలేదు. నేను ఏది చేసినా ఎటుపోయినా ఎటొచ్చినా తలంపులెల్లా నా తపన ఎంత నీ చిత్తం చేయుటయే, తలంపులెల్లా నా తపన ఎంత నీ చిత్తం
చేయుటయే.
యజమానుడా యజమానుడా నా యేసు రాజుడా. ఈ పాటలో ఉన్నా. అందుకే ఏ టయానికి అటు కృంగిన వేళలో సైతం తిరిగి తేరుకొని, గాయాలైన వేళలో సైతం తిరిగి తేరుకొని ఏ అని మళ్ళా లైన్లోనికి వచ్చి వాడికి ఛాన్స్ లేకుండా చేయడానికి కావాల్సినంత బలమంతా కూడా ఆయనలో ఆనందించడంలోనే దొరికింది నాకు.